హే గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to our channel Haripriya's world. So బెంగళూరు వచ్చాకైతే మేము ఒక పీజీలో స్టే చేస్తున్నాము. ఆ పీజీ రూమ్ టూర్ అన్నది మీ అందరికీ చూపించబోతున్నాను ఇప్పుడు. సో ఇప్పుడు ఎంటర్ అవ్వగానే మనకి లిఫ్ట్ ఉంటుంది కదా, ఆ లిఫ్ట్ దిగిన తర్వాత సో అలా గొంతులోకి వెళ్ళామంటే మన రూమ్ అయితే వస్తుందన్నమాట. ఈ పీజీ వచ్చేసి చాలా న్యూ పీజీ. ఇప్పుడు మేము స్టే చేసే రూమ్లో అయితే ఇంతకుముందు ఎవ్వరూ కూడా లేరు, ఫస్ట్ మేమే వచ్చాము. రీసెంట్గానే పెట్టారంట ఈ పీజీ అన్నది. చాలా బాగుంది, కోలివింగ్ పీజీ అనమాట ఇది. మేము ఎందుకు కోలివింగ్లో స్టే చేస్తున్నాము నేను మా హస్బెండ్ అన్నది కూడా అప్కమింగ్ వ్లాగ్స్లో అయితే నేను షేర్ చేస్తాను. సో రూమ్ బయట అయితే మనకి కాలింగ్ బెల్ కూడా ఉంది. సో రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత అయితే ఒక లెఫ్ట్ సైడ్లోనే మనకి ఒక చిన్న టేబుల్ అన్నది ప్రొవైడ్ చేశారనమాట. జస్ట్ మన ప్లేట్స్ లేదు అంటే ఏమన్నా థింగ్స్ పెట్టుకోవడానికి, వాటర్ బాటిల్స్ అలా పెట్టుకోవడానికి. అలానే ఒక పెద్ద విండో కూడా ఇచ్చారనమాట మనకి ఇక్కడ. ఆ విండో అయితే మేము ఎప్పుడు ఓపెన్ చేయము. అక్కడ ఒక వైఫై కనెక్షన్ ఉంది. ఈ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయన్నమాట. ఇక్కడ జిమ్ అండ్ అలాగే గేమింగ్ ఏరియా కూడా రెడీ చేస్తున్నారంట. ఇప్పుడే కొత్తగా ఉంది కాబట్టి అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. కాస్ట్ కూడా ఎక్కువ ఎక్స్పెన్సివ్గానే ఉందన్నమాట. మేము తీసుకున్న రూమ్ అయితే మంత్లీ 20K అని చెప్పారు. సో మేము జస్ట్ ఒక 1 మంత్కి వచ్చామన్నమాట. అందుకని మేము ఆ 2 లగేజెస్ అయితే తెచ్చుకున్నాము. అండ్ ఇక్కడైతే మనకి ఇంకొక చెప్పుల స్టాండ్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. మేము ఇద్దరమే కాబట్టి ఎక్కువ చెప్పులు అయితే ఏమి ఉండవు కదా, అందుకని మేము కొన్ని బట్టలు అవి ఆ షో పీస్ అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారనమాట, మా హస్బెండ్కి మ్యారేజ్ అప్పుడు. ఆ పక్కన అయితే నా మేకప్ పౌచ్, అది కావాలంటే ఒకసారి నేను చేస్తాను అది కూడా వీడియో. అండ్ పక్కన వచ్చేసి మనకి ఒక 2 వార్డ్రోబ్స్ అయితే ఇచ్చారు. ప్రజెంట్ అయితే మేము ఏం పెట్టుకోలేదు అక్కడ, because ఎందుకంటే మేము ఒక వన్ మంత్ కూడా లేము ఇక్కడ. ఒక 20 డేస్ 22 డేస్కే వచ్చాము మేము. సో అందుకని చెప్పి మేము ఏం పెట్టుకోలేదు. మళ్ళీ పెట్టుకొని మళ్ళీ తీసి మళ్ళీ వెకేట్ చేసేటప్పుడు మళ్ళీ అన్నీ ప్యాక్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ప్రజెంట్ మేము ఆ లగేజెస్లోనే ఉంచేసాము. రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా కావాలి అని అంటే కమెంట్స్లో కమెంట్ చేయండి, నేను పింక్ చేస్తాను పీజీ నేమ్ అన్నీ కూడా. సో అటు సైడ్ అయితే ఇంకొక విండో అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే మేము ఏ విండో కూడా ఓపెన్ చేయము, ఎందుకంటే మెయిన్ డోర్ ఓపెన్ చేస్తేనే మనకి చాలా వెంటిలేషన్ వస్తుంది. ఆ వెంటిలేషన్ సరిపోతుంది అనమాట. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది మేము ఉండే సైడ్ రూమ్స్ అయితే. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ బెడ్ అయితే ఇచ్చేసారనమాట మనకి. ఆ పక్కనే వాష్రూమ్ కూడా ఉంది. అంతే అనమాట ఈ రూమ్ టూర్ అన్నది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Stay tune for more videos. Bye bye.